అందరికీ నమస్కారం. గడిచిన కొన్ని రోజులుగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ప్రధానంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, ఆర్కే రోజా కావచ్చు, వివిధ ప్రధాన స్థాయిలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు గడిచిన కొంతకాలంగా రెడ్ బుక్ని కలవరిస్తూ ఉన్నారు. Red book, red book, red book అంటూ భారతదేశానికి సంబంధించినటువంటి భారత రాజ్యాంగం కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం పనిచేస్తూ ఉంది. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులను, కార్యకర్తలను లేకపోతే కూటమి ప్రభుత్వాన్ని విమర్శించినా, లేకపోతే కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏమైనా మాట్లాడినా వారి మీద రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ప్రయోగించి వారిని ఇబ్బందులకు గురి చేస్తున్నారు, వారిని కష్టాలు పెడతా ఉన్నారు, వాళ్ళ మీద తప్పుడు కేసులను బనాయించి జైళ్లకు పంపిస్తున్నారని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో సహా అందరూ కూడా రెడ్ బుక్ పదాన్ని ఉచ్చరిస్తూ ఉన్నారు.
రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిస్తా ఉన్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం గురించి
రెడ్ బుక్ రాజ్యాంగం ఉంటుంది, రెడ్ బుక్ పాలన ఉంటుంది.
ఈ విధంగా రాష్ట్రమంతా కూడా ఈ రెడ్ బుక్ సంస్కృతి ఇప్పుడు దాకా కొనసాగింది, ఇంకా కూడా కొనసాగుతుందని నేను భావిస్తున్నాను.
రెడ్ బుక్ పాలన మొదలుపెట్టారు. సామాన్య కార్యకర్తల దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాక్టివిస్టులు, సోషల్ మీడియాలో యాక్టివ్ ఉన్న వాళ్ళు, నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, మాజీ ఎంపీలు, ఐఏఎస్లు, ఐపీఎస్లు ఈ రోజు ఒక జర్నలిస్ట్ దగ్గరికి వచ్చింది. అంటే ఒక్కసారి ఆలోచన చేయండి, ఏ విధంగా పరాకాష్ఠకి రెడ్ బుక్ పాలన చేరిందనేది.
మేము రెడ్ బుక్ అనే పేరుతో కొత్త రాజ్యాంగాన్ని తీసుకొస్తున్నాం అని ప్రకటించి పాలన పగ్గాలు ఎప్పుడైతే చేపట్టారో ఈ సంవత్సరంలోనే వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టించిన
లేనిపోని కేసులు పెట్టి ఆ కేసుల్లో విరికించి వేధించి భయపెడదాం అనే ఒక రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఆయన అమలు చేస్తున్నాడు.
నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందా? ఈ భారత రాజ్యాంగం కాకుండా అలానే ఈ యొక్క బిఎన్ఎస్ఎస్ కావచ్చు, లేకపోతే బిఎన్ఎస్ కావచ్చు, ఇవి కాకుండా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందా? దీని గురించి మనం సవివరంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అసలు రెడ్ బుక్ అంటే ఏంటి? రెడ్ బుక్ ప్రస్తావన ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది? గత ప్రభుత్వ హయాంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు విచ్చలవిడిగా చట్టాలను, రాజ్యాంగాన్ని తొంగలో తొక్కి తమకు అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులు ఏ తప్పు చేసినా వారిని అందలం ఎక్కిస్తూ, అమాయకులైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను వేధిస్తూ, హింసిస్తూ, అలానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఆనాడు ఎవరు ప్రశ్నించినా, ఎవరు ఎదిరించినా వారి మీద తప్పుడు కేసులను బనాయించి సిఐడిని ప్రయోగించి వారిని కటకటాలకు పంపించి వారిని చిత్రవద చేసి, చిత్రహింసలు చేసి అనేక మందిని పొట్టన పెట్టుకున్నటువంటి ఘటనలు మనం రాష్ట్ర వ్యాప్తంగా చూశాము. అలాంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో, తెలుగుదేశం పార్టీ నాయకుల్లో ధైర్యం నింపాలి, వారికి ఒక భరోసానివ్వాలి, వారికి చట్ట ప్రకారంగా ఒక రకమైనటువంటి ధైర్యాన్ని కల్పించాలనేటువంటి ఒక లక్ష్యంతో ఆనాడు ఏదైతే యువగళం పాదయాత్ర సందర్భంగా నారా లోకేష్ గారు రెడ్ బుక్ ప్రస్తావనను తీసుకొచ్చారు. చట్టానికి వ్యతిరేకంగా చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతూ తెలుగుదేశం పార్టీ నాయకులను, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, అలానే సామాన్య ప్రజలను వేధించి హింసిస్తున్నటువంటి అధికారుల పేర్లను తాను రెడ్ బుక్లో చేరుస్తా ఉన్నాను. మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ రెడ్ బుక్లో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని కూడా చట్ట ప్రకారంగా శిక్షిస్తానని ఆనాడు రెడ్ బుక్ గురించి నారా లోకేష్ గారు ప్రస్తావించారు.
అందరూ ఎర్ర బుక్కు ఎర్ర బుక్ అని ఏడుస్తున్నారు. ఎందుకయ్యా అంత ఏడుపు? నేను ఆనాడు చెప్పిందేంటి? ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని, కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టారో చట్టపరంగా వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటానని నేను చెప్పా.
అయితే రెడ్ బుక్లో ఉన్నటువంటి ప్రస్తావనకు అలానే భారత రాజ్యాంగానికి ఉన్నటువంటి ప్రస్తావన ఏంటో మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. రెడ్ బుక్లో ఉన్నటువంటి వ్యక్తులను భారత రాజ్యాంగానికి లోబడి వారిని చట్ట ప్రకారంగా శిక్షిస్తానని లోకేష్ గారు చెప్పారే తప్ప రాష్ట్రంలో రెడ్ బుక్ పరిపాలన కొనసాగిస్తాం, రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ ప్రకారంగానే అన్నీ చేపడతామని ఏ రోజు ఆయన ఎక్కడ ప్రస్తావించలేదే. అయితే జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వ హయాంలో అధికారులను ఉపయోగించుకొని అలానే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు విచ్చలవిడిగా ఎంతమంది అమాయక ప్రజలను పొట్టన పెట్టుకున్నారో తెలియదా? డాక్టర్ సుధాకర్ని ఎవరు చంపారు? జగన్మోహన్ రెడ్డి గారు డాక్టర్ సుధాకర్ని కొట్టి విశాఖపట్నం నడి వీధులలో నడి రోడ్ల మీద ఈడ్చుకెళ్ళమని భారత రాజ్యాంగం, ఈ రాజ్యాంగం మీకు చెప్పిందా? అలానే అమర్నాథ్ గౌడ్ని చంపి పెట్రోల్ పోసి తగలబెట్టమని ఈ రాజ్యాంగం మీకు చెప్పిందా? ఎంతమంది అమాయకులను మీరు పొట్టన పెట్టుకున్నారు? అలానే తోట చంద్రయ్యను చంపి అతి కిరాతకంగా పట్టపగలు ఊరు ఊరే చూస్తూ ఉంటే పీక కొయ్యమని ఈ రాజ్యాంగం చెప్పిందా? ఏ రాజ్యాంగం చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారు? స్వయాన మీ చిన్నన్న వైఎస్ వివేకానంద రెడ్డి గారిని గొడ్డలి పోటుతో గొడ్డలితో నరికి చంపమని ఈ రాజ్యాంగం మీకు చెప్పిందా? ఏ రాజ్యాంగం చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారు? నిజంగా మీరు భారత రాజ్యాంగానికి లోబడి పనిచేసి ఉంటే, భారత రాజ్యాంగ పరంగా పనిచేసి ఉంటే ఎంతమంది వ్యక్తులను మీరు ఇష్టానుసారంగా విచ్చలవిడిగా సిఐడిని ఉపయోగించుకొని, మీ పోలీస్ వ్యవస్థను ఉపయోగించుకొని, ఆనాడు ఉన్నటువంటి మీకు భజన చేసేటువంటి మీకు తొత్తులుగా మారినటువంటి అధికారులను ఉపయోగించుకొని ఎంతమందిని వేధింపులకు గురి చేశారు? మిమ్మల్ని ప్రశ్నించినా, మీ ప్రభుత్వం మీద మాట్లాడినా, మీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏదైనా చేసినా, మీ ప్రభుత్వానికి సంబంధించి చేసేటువంటి తప్పిదాలను ప్రశ్నించి వాటిని లేవలెత్తినా వారి మీద ఎంత కఠినంగా మీరు వ్యవహరించారో తెలియదా? ఎంత కఠినాతి కఠినమైనటువంటి శిక్షలను వారికి విధించి కనీసం రాజ్యాంగాన్ని, సిఆర్పిసిని, బిఎన్ఎస్ని, బిఎన్ఎస్ఎస్ని అన్నిటిని పక్కన పెట్టి రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు పరిచింది మీరు. రాజారెడ్డి రాజ్యాంగంతో స్వయాన ఈ యొక్క వివేకానంద రెడ్డి గారిని చంపింది మీరు. తల్లిని చెల్లిని ఈడ్చి బయట అవతల వేసేసి కనీసం కుటుంబ సంబంధ బాంధవ్యాలన్నింటినీ విస్మరించి రాజారెడ్డి రాజ్యాంగంతో విచ్చలవిడి చేశారే రాష్ట్రాన్ని 5 సంవత్సరాల కాలం పాటు. ఈరోజు ఆనాడు మీ యొక్క అధికారాన్ని ఉపయోగించుకుని చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడినటువంటి వ్యక్తులను, నాయకులను, అలానే విచ్చలవిడిగా మహిళలను వేధించినటువంటి వ్యక్తులను, సుబ్రహ్మణ్యం లాంటి డ్రైవర్లను చంపి డోర్ డెలివరీ చేసినటువంటి వ్యక్తులను, అలానే అధికారాన్ని ఉపయోగించుకుని విచ్చలవిడిగా వ్యవహరించినటువంటి వ్యక్తులను అరెస్టు చేస్తే రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమల్లో ఉందంటున్నారా? నిజంగా నారా లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగంతోని పరిపాలన కొనసాగించాలనుకుంటే మొదటిగా కటకటాలకు వెళ్ళవలసింది నువ్వే జగన్మోహన్ రెడ్డి. ఈరోజు చట్టాన్ని పక్కన పెట్టలేదు, రాజ్యాంగబద్ధంగానే రాష్ట్రంలో పరిపాలన కొనసాగుతుంది కాబట్టి, రాజ్యాంగానికి లోబడి పరిపాలన కొనసాగుతుంది కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ప్రజలందరూ కూడా సంతోషంగా, సుభిక్షంగా, ఎక్కడ ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా, కుల మత జాతి వర్గ భేదాలు లేకుండా, పార్టీలకు అతీతంగా అందరూ చాలా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపగలుగుతున్నారు. కానీ మీ 5 సంవత్సరాల పాలనలో మీ కార్యకర్తలతో సహా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బిక్కు బిక్కుమంటూ ఎక్కడ ఏం జరుగుతుందో తెలియదు, ఎక్కడ ఏ అఘాయిత్యం జరుగుతుందో తెలియదు, ఎక్కడ ఎవరిని చంపుతారో తెలియదు, ఎక్కడ ఎవరిని అతి కిరాతకంగా అతి పాశవికంగా ఏదింపులకు గురి చేసి తప్పుడు కేసులు బనాయిస్తారో తెలియనటువంటి పరిస్థితుల్లో 5 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 5.5 కోట్ల మంది ప్రజలు బిక్కు బిక్కుమంటూ తమ జీవితాలను వెల్లదీశారు. భగవంతుడా, ఇలాంటి ముఖ్యమంత్రి మాకొద్దు, ఈయన్ని దయచేసి ఎన్నికలను త్వరగా తీసుకురా, ఇలాంటి ముఖ్యమంత్రిని తీసి అవతలకు పడవేయాల్సినటువంటి సందర్భం ఏర్పడిందని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పూజలను చేసినటువంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందరు అమాయకులను బలి తీసుకున్నారో మీకు తెలుసు కదా. డ్రైవర్ సుబ్రహ్మణ్యం మొదలుకుంటే డాక్టర్ సుధాకర్ వరకు ప్రతి కులంలో ఉన్నటువంటి వ్యక్తి ఎస్సీ ఎస్టీ, నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ నా మైనార్టీ అంటూ ఆ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలనే పొట్టన పెట్టుకుని వారి మీద తప్పుడు కేసులను బనాయించింది మీరు కాదా? రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు పరిచినటువంటి మీలాంటి వ్యక్తులకు ఈరోజు చట్టబద్ధంగా జరిగేటువంటి పరిపాలన, రాజ్యాంగబద్ధంగా జరిగేటువంటి పరిపాలన మీకు రెడ్ బుక్ రాజ్యాంగంలానే కనబడతా ఉంది. రెడ్ బుక్ రాజ్యాంగం విధంగా పరిపాలన కొనసాగి ఉంటే మీతో మొదలుకొని మాచర్ల నియోజకవర్గంలో అరాచకాలను సృష్టించినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వరకు కూడా ఈరోజు మీరు కటకటాల్లో ఉండి ఉండేవారు. కానీ ఈరోజు భారత రాజ్యాంగానికి లోబడి పాలన కొనసాగబడతా ఉంది. ఎక్కడైనా సరే కార్యకర్తల్లో ఎక్కడైనా అలజడి మొదలైనా, కార్యకర్తల్లో ఎక్కడైనా ఒక రకమైనటువంటి ఆక్రోశం వచ్చినా, ఆవేశం వచ్చినా వాటిని దిగమింగుకొని ఎక్కడికక్కడ రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రభుత్వం పాలన కొనసాగుతూ ఉంది కాబట్టి దానికి అనుకూలంగా దానికి లోబడే రాష్ట్రంలో పరిపాలన కొనసాగుతూ ఉంది. కానీ ఎక్కడా రెడ్ బుక్ రాజ్యాంగం అనేది అమల్లో లేదు. రెడ్ బుక్ రాజ్యాంగం అంటే మీరు అనుకున్నట్లు రాజారెడ్డి రాజ్యాంగం కాదు జగన్మోహన్ రెడ్డి గారు. రెడ్ బుక్ అంటే చట్టానికి అతిక్రమించి చట్టాన్ని తమ చేతిలో పెట్టుకుని చట్టం తమకు చుట్టమైనట్లు ఇష్టానుసారంగా వ్యవహరించినటువంటి అధికారులను నాయకులను చట్టబద్ధంగా శిక్షించేటువంటి ఒక రకమైనటువంటి ఒక జ్ఞాపిక చేసుకునేటువంటి ఒక పుస్తకం అంతే తప్ప అది రాజ్యాంగము కాదు, లేకపోతే రాజ్యాంగబద్ధంగా నడిచేటువంటి ఒక పుస్తకము కాదు. ఈ భారతదేశానికి సర్వోన్నతమైనది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి ఈ రాజ్యాంగమే సర్వోన్నతమైనది. ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నీ కూడా, ఈ దేశంలో ఉన్నటువంటి స్థితిగతులన్నీ కూడా, ఈ దేశంలో ఉన్నటువంటి స్థితిగతుల్లో మార్పులు కావచ్చు, రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థలు కావచ్చు, లెజిస్లేచర్ కావచ్చు, జ్యుడిషియరీ కావచ్చు, ఎగ్జిక్యూటివ్ కావచ్చు, అన్నీ కూడా పోలీస్ వ్యవస్థలు మొదలుకొని ఏ వ్యవస్థ అయినా సరే supreme law of the land ఈ రాజ్యాంగానికి లోబడే పనిచేస్తుంది. కానీ నీలాంటి నరరూప హంతకులు, నరరూప రాక్షసులు, చిన్నాన్నను పొట్టను పెట్టుకున్నటువంటి హంతకులు కూడా ఈరోజు రెడ్ బుక్ గురించి మాట్లాడుతూ ఉంటే నిజంగా ఆశ్చర్యం వేస్తూ ఉంది. ఈరోజు కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేయగానే రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలు పరుస్తూ ఉందని, నందిగం సురేష్ని అరెస్ట్ చేయగానే రెడ్ బుక్ రాజ్యాంగం అమల్లో ఉందని, అలానే చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడినటువంటి గంజాయి మూకలను, నరహంతకులను, ఎస్సీ ఎస్టీ బీసీలను చంపినటువంటి వ్యక్తులను అరెస్ట్ చేయగానే రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమల్లోకి వచ్చిందని గోగొల్లలు పెడుతూ గోలగోల చేస్తూ ఉన్నారే. నిజంగా మీరు నిజాయితీగా నిబద్ధతగా 5 సంవత్సరాల పాటు పాలన కొనసాగి ఉండుంటే ఈరోజు ఇలాంటి పరిస్థితులు ఈ రాష్ట్రానికి దాపురించి ఉండేవి కాదు. ఈరోజు నిజంగా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం కొంత మీ పట్ల అలసత్వం వహిస్తూ ఉంది కాబట్టి మీరు కూడా స్వేచ్ఛాయుతంగా, స్వేచ్ఛగా, ఇష్టానుసారంగా, విచ్చలవిడిగా ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. గడిచిన 5 సంవత్సరాల కాలంలో తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకోవాలన్నా లేకపోతే ఇతర పార్టీలకు చెందినటువంటి నాయకులు మీకు మీ పార్టీ పక్కు వ్యతిరేకంగా మాట్లాడాలన్నా భయపడినటువంటి పరిస్థితి. ఎందుకంటే మీరు రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు పరుస్తూ ఉన్నారు కదా రాష్ట్రంలో. అలాంటి పరిస్థితులు ఈరోజు లేవు. ప్రతి రాజకీయ పార్టీ కూడా రాజ్యాంగబద్ధంగా తమకిచ్చినటువంటి హక్కులలో, తమకిచ్చినటువంటి పరిధిలో రాజ్యాంగబద్ధంగా నిరసనలు తెలుపుతున్నాయి. మీరు కూడా మొన్నటికి మొన్న నిరసనలు తెలియజేస్తా ఉన్నారు. ఎక్కడికెక్కడ ప్రశాంతంగా తిరగలుగుతున్నారు, అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటా ఉన్నారు. కానీ గడిచిన 5 సంవత్సరాల కాలంలో మీ రాజారెడ్డి రాజ్యాంగంలో ఎవరినైనా ప్రశాంతంగా తిరగనివ్వగలిగారా? ఎవరైనా మిమ్మల్ని ప్రశ్నిస్తే వారిని వదిలివేసినటువంటి పరిస్థితులు మీకున్నాయా? ఈరోజు జర్నలిస్టులు అరెస్ట్ చేశారు, జర్నలిస్టులు అరెస్ట్ చేశారంటే గత ప్రభుత్వ హయాంలో మీరు ఎందరు జర్నలిస్టులను ఇబ్బందులకు గురి చేశారో తెలుసా? మర్చిపోయారా? సిఐడి వేదికగా ఒక్కసారి ఆ యొక్క నివేదికను తెప్పించుకొని ఎంతమంది అమాయకులను సిఐడి కేంద్రంగా ఇబ్బందులకు గురి చేశారో తెలుసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 100కి 100 పాళ్ళు భారత రాజ్యాంగానికి లోబడే పరిపాలన కొనసాగుతూ ఉంది. అలానే చట్టాలు ఏవైతే ఉన్నాయో బిఎన్ఎస్ కావచ్చు, అలానే బిఎన్ఎస్ఎస్ కావచ్చు, వీటికి లోబడే కేసులను బనాయించడం కావచ్చు, చట్టపరమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కానీ మీలాగా రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు పరుచుకొని ప్రశ్నించే వారిని వేధిస్తాం, మాట్లాడే వారిని చంపుతాం, ఇంకా ఎక్కువ మాట్లాడితే గొడ్డలి పోటు వేస్తాం, అలానే కోడి కత్తితో హతమారుస్తామనే విధంగా మీ యొక్క ఆలోచన తీరు ఈరోజు కూటమి ప్రభుత్వంలో లేదు. ప్రజలందరూ సుభిక్షంగా ఉన్నారు. రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు అడుగులు వేస్తూ ఉంది. ఇప్పటికైనా ఈ రాష్ట్రం మీద, ఈ రాష్ట్ర స్థితిగతుల మీద, ఈ రాష్ట్ర పురోగతి మీద విషం చిమ్మేటువంటి కుట్రలను మానుకోండి.
రాష్ట్రం చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో కొనసాగుతూ ఉంది. రాష్ట్రం అభివృద్ధి పదంలో అడుగులు వేస్తూ ఉంది. ఎక్కడ కూడా రాజ్యాంగ వ్యతిరేక కార్యక్రమాలు జరగట్లేదు. అన్ని వ్యవహారాలు కూడా రాజ్యాంగానికి లోబడి చట్టబద్ధంగా కొనసాగుతూ ఉన్నాయి. నిజంగా రెడ్ బుక్ రాజ్యాంగమే అమలు పరచబడి ఉండుంటే ఈరోజు మీరు జైల్లో ఊసలు లెక్కు పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో మీరు ఉండి ఉండేవారు. కానీ భారత రాజ్యాంగానికి లోబడి పరిపాలన కొనసాగబడుతుంది కాబట్టి మీరు కూడా స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో మీ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటూ మీ పార్టీ కార్యక్రమాలను చురుకుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇదే వ్యవహార శైలిలో, ఇదే తప్పుడు ప్రచారంతో మీరు ముందుకు కొనసాగితే రాబోయేటువంటి రోజుల్లో ఈ రాష్ట్ర ప్రజలే మిమ్మల్ని చీత్కరించుకొని ఈరోజు కనీసం 11 స్థానాలు ఉన్నాయి. ఆ 11 స్థానాల నుంచి దిగజారిపోయి 0 స్థానాలకు కూడా మీరు పరిమితమయ్యేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికైనా మీ తీరును మార్చుకొని ప్రజల యొక్క నమ్మకాన్ని చొరగొని రాబోయేటువంటి రోజుల్లోనైనా, రాబోయేటువంటి ఎన్నికల్లోనైనా కనీసం 11 స్థానాల నుంచి ఒక 25 స్థానాలు తీసుకుని ప్రతిపక్ష నాయకుడి హోదానైనా తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేయండి జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాని అమాయకులను ఎక్కడైనా ఇబ్బందులు గురి చేస్తే ప్రశ్నించండి, అమాయకులకు ఎక్కడైనా ఇబ్బంది కలిగితే దాని మీద పోరాటం చేయండి, అమాయకులకు ఎక్కడైనా ఇబ్బందులకు గురైనా వారికి చట్ట ప్రకారంగా ఏదైనా సహాయ సహకారం అందకపోయినా ప్రభుత్వ పరంగా ఏదైనా ఇబ్బందులు ఎదుర్కొంటే వాటిని ప్రశ్నించండి, అది రాజ్యాంగ హక్కు. అంతేకాని రౌడీ షీటర్లకు, గంజాయి మూకలకు, అలానే గంజాయి సేవించేటువంటి వ్యక్తులకు, అలాంటి వ్యక్తులకు మీరు వంత పడుకుతూ, అలానే నరరూప రాక్షసులకు, నరరూప హంతకులకు మద్దతు తెలుపుతూ వారికి రక్షణ కల్పించేటువంటి మీ తీరు మార్చుకోండి. ఇప్పటికైనా మీ విధి విధానాలు మార్చుకొని ఆ దిశగా అడుగులు వేయండి. రాబోయేటువంటి రోజుల్లో నారా లోకేష్ గారు కూడా ఎవరైతే గత ప్రభుత్వ హయాంలో 5 సంవత్సరాల కాలం పాటు చట్టాన్ని తొంగలో తొక్కి ఇష్టానుసారంగా వ్యవహరించి ప్రజలను, టీడీపీ కార్యకర్తలను, టీడీపీ నాయకులను వేధించి హింసించినటువంటి అధికారులు, నాయకులు ఎవరైతే ఉన్నారో వారిని త్వరగతిన గుర్తించి రెడ్ బుక్లో ఉన్నటువంటి పేర్లు ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని కూడా చట్టబద్ధంగా వారిని శిక్షించాల్సినటువంటి అవసరం ఉందని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, కూటమి ప్రభుత్వానికి చెందినటువంటి నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు కోరుకుంటా ఉన్నారు. రెడ్ బుక్ అనేది కేవలం ఒక జ్ఞాపకాన్ని కలిగించేటువంటి ఒక పుస్తకం మాత్రమే. ఆ రెడ్ బుక్లో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని కూడా ఈ భారత రాజ్యాంగానికి లోబడే వారికి శిక్షలు అనుభవించవలసి ఉంటుంది తప్ప ఇష్టానుసారంగా వారిని నిర్మూలించడం, వారిని వ్యతిరేకించడం, వారిని వేధింపులకు గురి చేయడం, వారి మీద థర్డ్ డిగ్రీలు ప్రయోగించడం, వారిని చంపేటువంటి కుట్ర కూటమి ప్రభుత్వం ఏనాడు చెయ్యదు. అది జగన్మోహన్ రెడ్డి పందా. ఎవరు ప్రశ్నించినా, ఎవరు మాట్లాడినా వారిని నిర్మూలించి వారిని శాశ్వతంగా ఈ భూమి మీద లేకుండా చేయాలనేటువంటి కుట్ర పనేది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు, వారి అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి మాత్రమే. కూటమి ప్రభుత్వం ముమ్మాటికి కూడా ఈ భారత రాజ్యాంగానికి లోబడే పరిపాలన కొనసాగిస్తూ ఉంది. ఈ రాజ్యాంగమే supreme law of the land అనే విధంగా ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రతి అధికరణను, ప్రతి ఆర్టికల్ను, ప్రతి విభాగాన్ని తూచా తప్పకుండా పరిపాలన కొనసాగిస్తుంది. కాబట్టే ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఇష్టానుసారంగా విచ్చలవిడిగా వ్యవహరిస్తూ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందనేటువంటి అంశాన్ని కూడా మర్చిపోయి నిర్లక్ష్యం వహిస్తూ ఇప్పటికి కూడా రాష్ట్రంలో అరాచకాలను పాల్పడాలి, అరాచకాలు సృష్టించాలని కుట్రలు పన్నుతా ఉన్నారు. నిజంగా రెడ్ బుక్ రాజ్యాంగమే అమలు ఉండుంటే ఇలాంటి నాయకులను పీచమణించి ఈ పాటికే వారు శాశ్వతంగా ఈ భూమిని వదిలి వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు ఏర్పడి ఉండేవి. కాబట్టి ఇప్పటికైనా తప్పుడు ప్రచారం చేయడం మానుకోండి. అమరావతి మీద అవాక్కులు చవాకులు పేలుతూ 2014 నుంచి నేటి వరకు కూడా ఇష్టానుసారంగా తప్పుడు ప్రచారాలు చేస్తూ తప్పుడు విధి విధానాలతో ప్రజలను మభ్యపెడుతూ మోసం చేస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులారా, ఇప్పటికైనా మీ బుద్ధి మార్చుకోండి. 2014 నుంచి నేటి వరకు రాష్ట్రానికి అంటూ ఒక రాజధాని లేదు. ఇప్పుడిప్పుడే అమరావతి పనులు శరవేగంగా ఊపందుకుని అభివృద్ధి పనులు కొనసాగుతూ ఉన్నాయి. కేవలం ఒక అమరావతి మీదే కాకుండా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమం మీద బురద జల్లుతూ ప్రతి అంశంలో కూడా రెడ్ బుక్ రాజ్యాంగం అమల్లో ఉంది, రెడ్ బుక్ రాజ్యాంగంగా పరిపాలన కొనసాగుతూ ఉందని మీరు ఇష్టానుసారంగా వ్యాఖ్యలను చేస్తూ ఉంటూ ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మీరు తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడాలి? రాజ్యాంగ పరంగా ఈరోజు నిజంగా నారా లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగమే అమలు పరిచి ఉంటే ఈరోజు భారత సర్వోన్నత న్యాయస్థానాలు ఉన్నాయి. న్యాయస్థానాలు తప్పకుండా ఈ విధంగా వ్యవహరిస్తే దాన్ని శిక్షించడానికి న్యాయస్థానాలు ఉన్నాయి. ఈరోజు అలాంటి రాజ్యాంగం అమలులో లేదు కాబట్టి న్యాయస్థానాలు కూడా ఎవరు తప్పిదానికి పాల్పడినా వారికి చట్ట ప్రకారంగా శిక్షలను అనుభవించే విధంగా వారిని రిమాండ్కు పంపిస్తూ ఉంది. మొన్నటికి మొన్న చూసుకుంటే కొమ్మినేని శ్రీనివాసరావు గారికి సంబంధించినటువంటి అంశంలో కోర్టు ప్రభుత్వం మీద, పోలీసుల మీద సీరియస్ అయిందన్నటువంటి ఒక తప్పుడు ప్రచారాన్ని చేశారు. నిజంగా జడ్జి గారు కూటమి ప్రభుత్వం మీద, పోలీసుల మీద సీరియస్ అయి ఉంటే ఎందుకు కొమ్మినేని శ్రీనివాసరావు గారికి 14 రోజులు రిమాండ్ విధించింది? ఈ కేసులు తప్పు, ఈ కేసులు మీరు బనాయించినటువంటి కేసుల్లో ఆధారం లేవు, ఈ తప్పుడు కేసులు కాబట్టి నేను రిమాండ్ని తిరస్కరిస్తున్నానని జడ్జి గారు తిరస్కరించి ఉండొచ్చు కదా మీరు చేసేటువంటి ప్రచారంలో నిజం ఉంటే. కేవలం అసత్య ఆరోపణలు, అసత్య ప్రచారాలు మసిబూసి మారేడుకాయ చేసి ఈ రాష్ట్ర ప్రజలను మభ్యపెట్టి మోసం చేయాలన్నటువంటి కుట్రల్లో మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పన్నుతా ఉంది. ఇష్టానుసారంగా తప్పుడు ప్రచారంతో, తప్పుడు ఆరోపణలతో కూటమి ప్రభుత్వాన్ని ఇరకాటంలో పడేసి రాష్ట్రాన్ని తిరోగమనం వైపు నడిపించాలి, కూటమి ప్రభుత్వంలో అయోమయాన్ని గురి చేయాలి. అలాగే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుల మధ్య ఒక డిఫరెన్సియేషన్ క్రియేట్ చేసి వారిలో వారే తన్నుకునే విధంగా, వారిలో వారే పోరాటం చేసుకునే విధంగా చేయాలని ఒక విశ్వ ప్రయత్నాలు, విశ్వ కుట్రలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెరలేపుతా ఉంది. అందులో భాగంగానే ఈ యొక్క రెడ్ బుక్ మీద ఇష్టానుసారంగా తప్పుడు ప్రచారాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కలిసికట్టుగా మూకుముడిగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈరోజు మీరు ఎన్ని ప్రచారాలు చేసినా ప్రజలు మీ మాటలను విశ్వసించేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే మీ రాజకీయం అనేది రోజు రోజుకు దిగజారిపోతూ ఉంది. విలువలతో కూడినటువంటి రాజకీయం చేయండి, రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగానికి లోబడినటువంటి రాజకీయాన్ని చేయండి, ప్రజలందరూ హర్షిస్తారు. అంతేకాని విచ్చలవిడిగా ఇష్టానుసారంగా ఏది పడితే అది మాట్లాడతాం, ఎలా పడితే అలా వ్యవహరిస్తామంటే ప్రజలు రాబోయేటువంటి రోజుల్లో గట్టిగానే బుద్ధి చెప్పేటువంటి అవకాశం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు తీరు మార్చుకొని మీ పార్టీని సరైన విధానంలో, సరైన దారిలో నడిపించండి. ప్రజలు హర్షిస్తారు, ప్రజలు స్వాగతిస్తారు. ఈ రాష్ట్రంలో ముమ్మాటికి 100కి 100 పాళ్ళు ఈ రాజ్యాంగానికి, భారత రాజ్యాంగానికి లోబడే పరిపాలన కొనసాగుతుందని నేను బాగుంటానుగానే బల్లగుద్ది ప్రకటించగలను. జై భీమ్, జై భారత్, జై హింద్.